అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, దుర్మార్గులు మీ పాదముల క్రింద ధూళి వలె ఉందురు. మలాకి నాలుగు మూడు. నేను నియమింపబో దినమున దుర్మార్గులు మీ పాదముల క్రింద ధూళి వలె ఉందురు, మీరు వారిని అనగద్రొక్కుదురని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తా ఉన్నాడు. ఆమేన్. Praise lord. ఇంకా ఏమంటున్నాడు దేవుడు? మొదటి వచనం, నియమింపబడిన దినము వచ్చుచున్నది, కొలిమి కాలునట్లు అది కాలును, గర్విష్ఠులందరూ దుర్మార్గులందరూ కొయ్యి కాలు వలె ఉందురు, వారిలో ఒకనికి వేరైనను చిగురైనను లేకుండా రాబో దినము అందరినీ కాల్చివేయును అని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తా ఉన్నారు. అయితే రెండవ వచనం, నా నామమందు భయభక్తులు గలవాడు గలవారు మీరు, మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కల ఆరోగ్యము కలుగు చేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతు వేయనట్లు గంతులు వేయనట్లు గంతులు వేయుదురు. దానికి ముందు మనం ఏం చేయాలి? నాలుగో వచనంలో తెలియచేస్తా ఉన్నారు. అదేమంటే, మనందరి కొరకు దేవుడు తన సేవకుడైన మోషే ద్వారా ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమును, దాని కట్టడలను, విధులను జ్ఞాపకం చేసుకోవలసిన వారు, వాటినన్నిటినీ అనుసరించుట కొరకు అభ్యాసం చే చేయవలసిన వారు చేయాలి. అంతేకాదు, ఐదారు వచనాలు యెహోవా నియమించిన భయ భయంకరమైన ఆ మహాదినం రాకముందు నీవు నేను చేయవలసిన బాధ్యతాయుతమైన గొప్ప పని కనిపిస్తా ఉంది. దేవుడు వచ్చి దేశంలో శపించకుండానట్లు తండ్రుల హృదయములను పిల్లల తట్టును, పిల్లల హృదయములను తండ్రుల తట్టును త్రిప్పవలసిన భారభరితమైన బాధ్యత మన అందరి మీదనూ ఉంది. ఇది కేవలం దే దేవుని చేత పంపబడిన ప్రవక్త అయిన ఏలియా మాత్రమే కాదు, ఆయన వచ్చి ఆయన చేయాల్సిన పనిని ఆయన చేసి వెళ్ళిపోయాడు. మిగిలిన పని మనం చేయాల్సి ఉంది. పాత నిబంధన గ్రంథంలో ఈ ఆఖరి గ్రంథం, ఆఖరి అధ్యాయం మనందరికీ గొప్ప ఆశీర్వాద ఆశీర్వాదకరమైనది, నిరీక్షణకరమైనది, విశ్వాసాన్ని కలిగించేది, గొప్ప బాధ్యతను అప్పగించేదిగా కనిపిస్తా ఉంది. Praise lord. అలాగే దేవుడు నియమించిన ఆ దినము కొరకు ఎదురు చూస్తూ దేవాది దేవుడు మన మన ముందుంచిన గొప్ప బాధ్యతను స్వీకరిస్తూ ఆయన గొప్ప ఆజ్ఞలను, కట్టడలను, నియమ నిబంధనలను నెరవేరుస్తూ ఆ గొప్ప ధన్యకరమైన ఆశీర్వాదాన్ని పొందుకుందుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నిరీక్షణకరమైన ఈ వాగ్దాన వాక్కును బట్టి మీకు మా నిండు కృతజ్ఞతలు. కేవలం వాగ్దానం కొరకే కాదు గాని నీ ఆజ్ఞలను, కట్టడలను, నియమ నిబంధనలను పాటించుటలో, బాధ్యతలను స్వీకరించుటలోను మీ కుమారులు మీ కుమార్తెలుగా పిలువబడుచున్న మేము నమ్మకస్తులమై పనిచేయుటకు చేయనట్టి పని చేయనట్టి కృపాభాగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మనం మరో వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.